ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గడిచిన దేవాతని ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు. పగలకాల సమయములో తండ్రి మా ప్రయాణాల్లో తోడుగా ఉన్న మా వాహనాలకు భద్రతనిచ్చి ప్రభువ క్షేమకరమైనటువంటి ప్రయాణాలు మాకు అనుగ్రహించావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ర దేవ చేస్తున్నటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు, ఆయా పనులలో దేవా తండ్రి జీవనోపాధి కోసం కష్టపడుచుండగా దేవా తండ్రి నీ జ్ఞానం ఇచ్చి నడిపించావు, నీకు వందనాలు ప్రభువ. నీ తెలివిచ్చి నడిపించావు, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవా నీకు వందనాలు, కనికరము గల దేవా నీకు వందనాలు, కృపగల దేవా నీకు వందనాలు ప్రభువ. నీ ప్రేమను బట్టి నీ కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి ప్రతి పొరపాటును దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. మేము చేసినటువంటి దేవాతని ప్రతి మిస్టేక్స్ని దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు దేవా. నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దేవా తండ్రి నీ జ్ఞానము చేత నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో ఎటువంటి ఆపద సంభవించకుండా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీకు వందనాలు ప్రభువా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను క్షేమముగా ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల దేవా నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో దేవా మాకు మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి శోధన సమీపించకుండా మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. రాత్రికాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. అలసిపోయిన మా శరీరాలు, మా మనస్సులు ప్రభువ సేద తీర్చమని అడుగుతా ఉన్నాం, నీకు వందనాలు ప్రభువ. ఎటువంటి కీడు సమీపించకుండా మీరే సహాయం చేయండి. కనికరము గల దేవా నీకు వందనాలు, కృపగల దేవా నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి హాస్పిటల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా వారు తీసుకుంటున్నటువంటి మెడిసిన్స్లో మీరు ఉండండి ప్రభువా. వారు తీసుకుంటున్నటువంటి ట్రీట్మెంట్లో మీరు ఉండండి ప్రభువా. వారికి స్వస్థతను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. వైద్యులకు మంచి జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు దేవా. ఎవరైతే దేవా తండ్రి ప్రభు అనారోగ్యము చేత బాధపడుతూ ఉన్నారో బిడ్డలను జ్ఞాపకం చేసుకునే దేవా వారిని స్వస్థపరచమని అడుగుతా ఉన్నాం. కనికరం గల దేవా నీకు వందనాలు, కృపగల దేవా నీకు వందనాలు ప్రభువ. ప్రార్థన ఆలకించువాడా నీ స్తోత్రములు తండ్రి. దేవా శారీరక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరినీ దేవా తండ్రి వారికి ఉన్నటువంటి శారీరక సమస్యల నుంచి విడుదల దయచేయమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయమంతా నీ కృపలో భద్రపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.